Analyst, అభిమాన కార్యకర్త ఇట్లాగే ఉంటారు.
హ్మ్.
వీళ్ళందరూ రాజకీయ కోణంలో మాట్లాడుతున్నారు తప్పించి పేదవాడి కోణంలో మాట్లాడట్లేదు, ఎవడు చర్చించట్లేదు అసలు.
హ్మ్.
ఎందుకు చర్చించట్లేదండి పేదవాడి జీవితానికి సంబంధించి?
అవును. హ్మ్.
ఇదివరకు jagan టైంలో తేడా వచ్చినప్పుడు చర్చించారు కదా, అప్పుడేంటి, అప్పుడు సమ్మె నోటీస్ ఇస్తేనే చర్చించారు.
అదే గదా! హ్మ్. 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 హ్మ్.
సమ్మె చేస్తుంటే కూడా ఎవడు చర్చించట్లా, సమ్మె చేస్తున్నా కూడా చర్చించట్లేదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇది విచిత్రమైనటువంటి పరిస్థితి.
హ్మ్. అవును.
ఇది ఇవాళ మనం వదిలిపెట్టేసేటటువంటి రోగము చాలా ప్రమాదకరం.
హ్మ్. అవును.
ఇప్పుడు మా నాన్నగారిదే చూశాను నేను.
హ్మ్.
ఆయనకి ఎప్పుడో యుక్త వయసులో ఉన్నప్పుడు ఈ వ్యా షాప్ తరపున గుమస్తా చేశారు కాబట్టి ఇతర ప్రాంతాలకు వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసుకురావడం, ఆర్డర్లు తీసుకురావడం, ఈ పనుల మీద లైన్లకు వెళ్ళినప్పుడు రాత్రి అంతా మేలుకుని ఉండాలి.
హ్మ్. హ్మ్.
అందుకోసం సిగరెట్లు అలవాటు చేసుకున్నాడు. ఆ సిగరెట్ల అలవాటు పెరిగిపోయి దాని ఇంపాక్ట్ ఏమైపోయిందంటే క్యాన్సర్ కిందకి కన్వర్ట్ అయింది.
హ్మ్.
ఈ క్యాన్సర్ది ఎట్టుండేదో తెలుసా అంటే అప్పట్లో ఇట్లాంటిది ఏం లేకపోవడం వల్ల పట్టించుకోలేదు ఆయన.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆయనకి ఒక వయసు ఏది యాభైలు దాటిన దగ్గర నుంచి బిగిన్ అయింది. యూరినల్ బ్లాడర్లో ఇన్ఫెక్షన్ వచ్చేది.
హ్మ్.
ఆ ఇన్ఫెక్షన్కి ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఏది ఆపరేషన్ అని చెప్పేసి దాని మీదన అది ఆపరేట్ చేయడం కష్టం క్యాన్సర్ కాబట్టి, రేడియేషన్ ఇవ్వాలంటే లోపల కాబట్టి, యూరినల్ బ్లాడర్ లోపల కాబట్టి రేడియేషన్ ఇవ్వలేము అంటూ దాని మీద ఏదో సమ్ ఒక ఇంజక్షన్ లాంటిది ఏదో పోస్తే అది స్ప్రెడ్ కాకుండా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఇలా పోసిన టైంలో